జూలై ఇరవై నాలుగున జరగనున్న క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ప్రథమ వార్షికోత్సవం నేపథ్యంలో పైడిపల్లి లెబనాన్ చర్చ్ లో వాల్పోస్టర్ విడుదల కార్యక్రమం జరిగింది క్రైస్తవ హక్కుల రక్షణ సమితి నేషనల్ ఉపాధ్యక్షులు వరంగల్ జిల్లా అధ్యక్షులు జూపాక యాకు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపకులు నేషనల్ అధ్యక్షులైన బిషప్ డాక్టర్ జన్ను ఇర్మియా మూడో డివిజన్ కార్పొరేటర్ జన్ను షిబారాణి మాజీ కార్పొరేటర్ కాంగ్రెస్ నాయకులు బోడా అనై డిన్నా మాజీ కార్పొరేటర్ బీఆర్ఎస్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చర్చ్ లో జరిగే ప్రథమ వార్షికోత్సవ సభకు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని ఆకాంక్షించారు భారతదేశంలో ఉన్న క్రైస్తవ సమాజం యొక్క హక్కులను రక్షించడంలో భాగంగా క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వేల ఇరవై నాలుగు ఏడు ఇరవై నాలుగున స్థాపించబడిన రైస్తల రక్షణ సమితి మరి దేవుని యొక్క నామ మహిమార్థమై భారతదేశంలో సుమారు ఏడెనిమిది రాష్ట్రాల్లో విస్తరించి మరి బలోపితంగా ముందుకు వెళ్తున్న తరుణంలో వరంగల్ గడ్డ మీద స్థాపించబడిన దీని యొక్క వార్షికోత్సవము మరి సిటీలో ఉన్న వరంగల్ ఉమ్మడిలో భాగమైన అనమకొండ జిల్లా మరి చారిత్రాత్మకమైనటువంటి సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చిలో ఇరవై నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మరి గురువారం రోజున ఈ యొక్క వార్షికోత్సవాన్ని నిర్వహించడానికి నేషనల్ కమిటీ స్టేట్ కమిటీ తెలంగాణ రాష్ట్ర కమిటీ అన్ని జిల్లాల కమిటీ ఆ నాయకత్వ సమాలోచనలో భాగంగా ఈ యొక్క క్రైస్తవకుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళుతున్నాను మరి యొక్క కార్యక్రమం యొక్క మరి వాల్ పోస్టర్ ను మూడవ డివిజన్ పైకి లెబనాన్ చర్చిలో మరి యొక్క పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఉమ్మడి వరంగల్ తెలంగాణ మరి భారతదేశంలో సబ్బంద వర్గ ప్రజలు క్రైస్తవ సమాజాన్ని మరి పాల్గొని ప్రార్థించి పాల్గొని విజయవంతం చేయడానికి సహకరించాలని తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నా ఈరోజు వాల్ పోస్టర్ పైడిపెల్లి లెబనాన్ చర్చిలో చర్చ్లో ఓపెన్ చేయడం జరిగింది మరి ఈ నెల ఇరవై నాలుగో తారీఖు జరిగే సెంటినరీ బ్యాప్టీ చర్చ్ హన్మకొండలో జరిగే క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ప్రోగ్రాంకు మరి లక్షలాదిగా మన వరంగల్ నుంచి వెళ్ళి క్రైస్తవులందరూ ఏకమై తాటికొచ్చి మరి అక్కడికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ